బాబావారిని అభిషేకము చేయుటకు సిద్ధంగా ఉండమని చెప్పెను. సాయి అము తనకు వలదని, తను ఫకీరు అగుటచే గంగాజలమునకు తనకు ఎట్టి సంబంధము లేదని తెలియచేసెను. అయినను మేఘుడు వినలేదు. శివుడైన బాబావారికి మేఘశ్యాముడు అభిషేకము చేసి తీరవలెనని పట్టుబట్టెను. సాయి ఆఖరికి సమ్మతించి గద్దెపై నుండి దిగి ఒక పీటపై కూర్చుండి తల ముందుకు సాచి అతనితో ఇట్లనెను: ఓ మేఘ, శరీరమునకు తల ముఖ్యము. కావున తలపై నీళ్లు పోయుము, శరీరమంతటికీ నీ పోసినట్లగును అని తెలిపెను. అట్టులనే అని మేఘుడు ఒప్పుకొని కుండను పైకెత్తి తల మీద పోయిచుండు. భక్తి పారవస్యమున శివుని రూపముగాంచి అట్లుగా హరగంగే హరగంగే అనుచు బాబావారి శరీరమంతయు జలమును పోసెను. కుండను పక్కకు నుంచి బాబా వైపు చూసెను. వాని ఆశ్చర్యమునకు అంతులేదు. సాయి తల మాత్రమే తడిసినది, శరీరము అంతయు పొడిగా ఉండినది. అప్పటికప్పుడే సాయి పాదాలపై పడి నా శివుడు నా శివుడునుచు విలపించుచు సాయికి దాసుడైపోయెను. అనేక సంవత్సరములు సాయి సేవ చేసి తుదకు 1912లో మేఘశ్యాముడు కాలము నొందెను. సాయి అతని కళేబరముపై చేతులు వేసి, ఇతడు నా నిజమైన భక్తుడు. సాయి సొంత ఖర్చులతో అతనికి చావుబోజి ఏర్పాటు చేసెను. సాయిబాబా వారిలో శ్రీరాముని గాంచుట. మద్రాసు నుండి ఒక భజన సమాజం కాశీయాత్రకు బయలుదేరిరి. వీరు రామదాసి గురువు యొక్క గారికి చెందినవారు. వీరిలో భార్యాభర్తలు, వారి కూతురు, అతని వదినగారు ఉండిరి. వారి పేర్లు మాత్రం తెలియవు. మార్గమధ్యంలో బాబా వారి గురించి ఇట్లు తెలుసుకొనిరి. అహ్మద్నగర్ జిల్లాలో కోపర్గాం తాలూకాలో షిరిడీ గ్రామంలో సాయిబాబా అను ఫకీరు ఉన్నారట. వారు గొప్ప యోగీశ్వరులు, పరబ్రహ్మ స్వరూపులు, ఉదార స్వభావులు, ప్రశాంతులు. భక్తులకు ప్రతిరోజు డబ్బు పంచి పెట్టెదరని తెలిసి వీరందరూ షిరిడీ చేరుకునిరి. బాబా ప్రతిరోజు దక్షిణ వసూలైన ధనములో భక్త కొండాజీ కూతురు 3 ఏండ్లు అమానికి 1 రూపాయి, కొందరికి 2 నుండి 5 రూపాయల వరకు, జమాలికి 6 రూపాయలు, అమాని తల్లికి 10 నుండి 20 రూపాయలు, కొందరు దూరపు భక్తులకు 50 రూపాయలు ఇచ్చడివారు. ఇదంతయు విని భజన సమాజము షిరిడీకి వచ్చి బస చేసిరి. అద్భుతముగా పాడిరి. వారు సాయి వద్ద నుండి ధనము ఆశించి ఆశపడుచుండిరి. వారిలో ముగ్గురు మాత్రము డబ్బు ఆశగలవారు. అతని భార్యకు అట్టి ఆశ లేక బాబా వారిని ప్రేమానురాగములతో పూజించి ప్రార్థించుచుండెడిది. ఒకనాడు మధ్యాహ్న హారతి జరుగుచుండగా సాయి ఆమె భక్తి విశ్వాసములకు ఆనందపడి ఆమెకు శ్రీరామచంద్రుని రూపంలో దర్శనమును ఇచ్చెను. ఆమెకు సాయి శ్రీరాముని వలె తన ఇష్టదైవము వలె కనిపించెను. ఆ దృశ్యము చూసి ఆమె ఎంతో పరవశమొంది ఆనంద బాష్పములు రాల్చుతూ చేతులతో భజన చేయుచుండెను. ఆమె వైఖరికి అందరూ ఆశ్చర్యచకితులైరి. ఆమె జరిగిన దంతయు ఆ సాయంకాలము ఆమె భర్తకు తెలియజేసెను. ఆమె అమాయక భక్తురాలగుటచే శ్రీరాముని దివ్య రూపమును చూచుట అంతా భ్రమయని ఆమె భర్త ఆమెను సరిగా నమ్మలేదు. సరి అందరూ సాయిబాబాను చూడగా ఈమె శ్రీరాముని చూచుట అసంభవమనెను. ఆమె తన భర్త దూషణలకు నొచ్చుకొనలేదు. అప్పుడప్పుడు తన మనసు ప్రశాంతముగా ఉండినప్పుడు, దురాశలు లేనప్పుడు ఆమెకు శ్రీరామ దర్శనము కలుగుతూనే ఉన్నది. సాయి భజన పేరాస భక్తునకు స్వప్న దర్శనమిచ్చుట అతని మూర్ఖత్వమునకు బదులుగా ఒకరోజు ఒక కలగనెను. అతడు ఒక పెద్ద నగరంలో పోలీసుల చేత చిక్కి జైలులో బంధింపబడెను. పోలీసు వారు అతని చేతులు తాడుగా బిగించుచుండగా బాబావారు జైలు పక్కనే నిలబడినట్లుగా అతను గాంచెను. అతను బాబావారితో, నీ కీర్తి విని నీ పాదముల చెంత చేరితిమి. నీవు స్వయముగా ఇచ్చటుండగా నాకేలా ఈ ఆపద అనిను. నీవు చేసిన కర్మ ఫలితము నీవే అనుభవింపవలయునని సాయి పలికెను. అతను ఈ జన్మలో నాకెట్టి ఆపద వచ్చుటకు నేనే పాపము చేసి ఉండలేదనెను. సాయి ఈ జన్మలో కాకపోయినా క్రింద జన్మలోనైనా చేసి ఉండనేమో అనెను. గత జన్మలో చేసి ఉండినా గాని నీ చెంతకు చేరితిని కదా, నన్ను కరుణించలేరా అని అతడు అనెను. నీకట్టి విశ్వాసము కలదా అనెను సాయి. అతడు కలదు అనెను. సాయి అతనికి కండ్లు మూయమని తెలిపెను. అతను కళ్ళు మూసి తెరుచు లోపల ఏదో పెద్ద చప్పుడయ్యి పోలీసులందరూ రక్తము కారుచు పడిపోయి ఉండిరి. అతడు బంధవిముక్తుడయ్యెను. అతడు చాలా భయపడి వణికిపోవుచుండెను. అప్పుడు సాయి అతనితో, ఇప్పుడు నీవు బాగా పట్టుబడితివి, ఆఫీసర్లు వచ్చి నిన్ను బంధింతురు. అతడు భయపడి బాబాను ఇట్లు శరణు వేడినాడు, నీవు తప్ప నన్ను రక్షించు వారెవరునూ లేరు, ఈ ఆపద నుండి కాపాడుము అని ప్రార్థించెను. సాయి వానిని కన్నులు మూయమనెను. అతడు కళ్ళు తెరిచిలోపల అతడు జైలు నుండి విడుదల అయ్యెను. సాయి అతని ప్రక్కనే ఉండెను. అతడు సాయి పాదములపై పడెను. సాయి ఇట్లనెను, ఈ నమస్కారమునకు ఇంతకుముందు నమస్కారమునకు తేడా ఉన్నదా అనెను. అతను కావలసినంత తేడా ఉన్నది అని ఒప్పుకొనెను. ముందటి నమస్కారము నీ వద్ద డబ్బు గుంజవలయునడి చెడ్డ తలంపుతో పెట్టినది. ఈ నమస్కారము నిన్ను దేవునిగా గాంచి చేసినది. మరియు నీవు మహమ్మదీయుడవై ఫకీరువై హిందువులను పాడు చేయుచుంటివి అనుకునే వాడను. అప్పుడు సాయి, నీ మనసులో మహమ్మదీయ దేవతలను నమ్మవా అని ప్రశ్నించెను. అతను నమ్మను అనెను. సాయి, నీ గృహంలో పంజా లేదా? నీవు మొహరం పండుగప్పుడు పూజ చేయుటలేదా? మహమ్మదీయ దేవతయగు కాట్బీబీ నీ ఇంటిలో లేదా? పెండ్లి శుభకార్యములకు ఆ దేవతకు పూజ చేసి శాంతింపచేయుట లేదా అనిను. దీనికంతటికీ అతను ఒప్పుకొనెను. సాయి నీకింకా ఏమి కావాలను అనిను. అతని గురువగు రామదాసుని దర్శింప గోరెదనను అనెను. అతనిని బాబా వెనుకకు తిరిగి చూడమనెను. అతను తిరిగి చూడగానే రామదాసు గురువు కనిపించెను. అతనికి ఆశ్చర్యము కలుగజేసెను. అతను రామదాసు పాదములపై పడి నమస్కరించగానే గురువు అదృశ్యమయ్యెను. అతను బాబాతో, మీరు వృద్ధులుగా కనపడుచున్నారు, మీ వయసు ఎంత తెలియునా అని అడిగెను. అప్పుడు బాబా, నేను ముసలివాడననుకున్నావా? నాతో పరిగెడుము అని అతనితో అనెను. బాబా పరిగెడకుండా బాబా వెంబడే అతను కూడా పరిగెత్తుచుండెను. సాయి పరిగెడు పరిగెడు ఆ ధూళిలో మాయమయ్యెను. అతడు నిద్ర నుండి మేలుకొనెను. మెలకువ రాగానే అతను తీవ్రముగా ఆలోచించుచుండెను. అతని మనసు పూర్తిగా మారిపోయినది. బాబా లీలలు గ్రహించెను. అతని పేరాస తొలగిపోయెను. ఆ మరునాడు మసీదులో హారతి కొరకు భక్తులందరూ ఉండగా సాయి అతనికి 2 రూపాయలు రొక్కము అంత విలువ చేసే మిఠాయి ఇచ్చెను. అతనిని ఆశీర్వదించెను. అల్లా నీకు కావలసినంత ధనమునిచ్చెను. అతని కచ్చట ఎక్కువ డబ్బు దొరకలేదు, కానీ అతని కంటే సాయిబాబా అనే రత్నం దొరికినది అని సంతోషించెను. తరువాత సాయి ఆశీర్వాదంచే అతను చాలా ధనము ప్రోగు చేసెను. వారి యాత్ర కూడా బాగుగా జరిగినది. అందరూ క్షేమముగా ఇంటికి చేరిరి. వారు అందరూ సాయి పలుకులు, ఆశీర్వాదములు, వారి కటాక్షములు తలంచుచూ కాలం గడుపుచుండిరి. బాబా వారి ముందు జాతకములు, జ్యోతిష్యము ఏమీ పనిచేయవు. బాబావారంటే అతి మిక్కిలి భక్తిగల కుటుంబము బాంద్రాలో నుండిన రఘునాథరావు తెండూల్కర్ భార్య సావిత్రిబాయి తెండూల్కర్ శ్రీ సాయినాథ భజనమాల అను మరాఠీ గ్రంథము 800 అభంగములతో ప్రచురించెను. దానిలో సాయిలీల అన్నియు పొందుపరిచి ఉన్నవి. వారి కుమారుడు బాబా తెండూల్కర్ వైద్య పరీక్షకు హాజరు అగుటకు రాత్రి పగలు కష్టపడి చదువుచున్నాడు. కొందరు జ్యోతిష్కులు అతని జాతకము చూసి ఈ సంవత్సరంలో అతని గ్రహములు స్థిరముగా లేవని చెప్పిరి. వచ్చే సంవత్సరంలో పరీక్షలు రాసిన ఉత్తీర్ణుడు అగునని వాయిదా వేసెను. కొన్ని రోజులు తరువాత ఈ మాటల వల్ల మనశ్శాంతి లేక షిరిడీకి పోయి బాబావారిని దర్శించి తన కుమారుని గురించి అడిగినది. అప్పుడు బాబా ధైర్యమునిచ్చి, నా యందు దృష్టి నిలిపి మీ జాతకములు, సాముద్రిక శాస్త్రములు ప్రక్కకు త్రోసి తన పాఠములు శ్రద్ధగా చదువుకోమని చెప్పు. అతను తప్పక పాసవ్వును. దీని గురించి మీరేమీ విచారపడనవసరము లేదని చెప్పెను. తల్లి ఇంటికి వచ్చి కుమారునితో బాబా చెప్పినంతయు అతనికి విశదపరిచినది. అతడు శ్రద్ధగా చదివెను, పరీక్ష వ్రాసెను. కానీ వ్రాత పరీక్షలో బాగా మార్కులు రావని, తరువాత నోటి పరీక్షకు పిలుపు రాదని ఆందోళన చెందుచూ బాబావారిపై భారము మోపెను.
తరువాత కొన్ని దినములకు వ్రాత పరీక్ష పాసయినాడని నోటి పరీక్షకు రావలెను అని ఉత్తరము వచ్చినది. అందులో అలా ధైర్యముతో బాబానే అండగా తలుచుకుని నోటి పరీక్షలో కూడా పాసయ్యెను. గ్రహములు వ్యతిరేకముగా ఉన్నను బాబా పలుకులు ఎన్నడూ వృధా పోవు. అతని సంశయములు కష్టములు గట్టెక్కినవి. పూర్తి విశ్వాసంతో బాబాని స్మరించి కొలిచిన వారికి బాబావారి కటాక్షము అండదండలు ఎప్పుడూ మన తోడు నీడగా ఉండునని తెలియవలెను. ఈతని తండ్రి రఘునాథరావు తెండూల్కర్ ఒక విదేశీ సంస్థ బొంబాయిలో ఉద్యోగము చేయుచుండెను. ముసలితనము వచ్చుటచే పనిచేయలేక కొన్ని దినములు సెలవు పెట్టవలెనని అనుకొనెను. అనుకొనిన వెంటనే సెలవు పెట్టి విశ్రాంతి తీసుకొనుచుండెను. అయినను అతని స్థితి ఏమీ బాగాలేదు. కావున సెలవు పొడిగించవలెనని అనుకొనెను. లేదా ఉద్యోగం నుండి విరమించుకోవలెనను అనుకొనెను. అతని కంపెనీ మేనేజర్ ఉద్యోగం విరమణ చేయించి కొంత పింఛను ఇవ్వవలెనని నిశ్చయించెను. తెండూల్కర్ ఆ కంపెనీలో చాలా నమ్మకముగా పనిచేసి ఉండుట వలన ఎంత పింఛను ఇవ్వవలెను అని ఆలోచించుచుండిరి. అతని జీతము 150 రూపాయలు కనుక అందులో సగము 75 రూపాయలు కుటుంబము జీవించుటకు చాలదు. కనుక వారందరూ దీని గురించి సందిగ్ధ స్థితిలో ఉన్నారు. 15 రోజులకు ముందు బాబా అతని భార్యకు కలలో కనిపించి 100 రూపాయలు పింఛను ఇచ్చినా సరిపోవునా అని అడిగెను. ఆమె బాబాతో, నన్నేలా అడిగెదరు, మేము మిమ్ములనే నమ్మి కొలుచున్నాము, అంతా మీ దయ అనెను. సాయి 100 రూపాయలు అనినను కంపెనీ వారు 110 రూపాయలు పింఛను ఇచ్చేటట్లుగా నిర్ణయించిరి. సాయి భక్తులపై ఇటువంటి ప్రేమలను చూపెడువారు. ఓం సాయిరామ్.